ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ భగవద్భక్తులారా, పరమ పావనమైనటువంటి కార్తీక మాసములో ఇరవై ఎనిమిదవ రోజులోకి ప్రవేశించాం. ఈ కార్తీక పురాణాన్ని వింటున్నటువంటి మీ అందరూ కూడా కార్తీక దామోదరుని అనుగ్రహానికి పాత్రులవుతూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మీకోసం అందిస్తున్నాం. కార్తీక మాసము ఎంత విశేషమైనదో ఎంతగా చెప్పినా, ఎన్ని సంవత్సరాలు బట్టి వింటూ ఉన్నా, మారుతున్నటువంటి కాల పరిస్థితులకు అనుగుణంగా చాలామంది నేటి యువతరం కానీ లేదా మధ్యతరగతి వారు కానీ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కానీ కార్తీక నియమాలను సక్రమంగా పాటించలేకపోతున్నారు. అలా పాటించినటువంటి వారందరి యొక్క పరిస్థితిని భగవంతుడు ఆనాడే దృష్టిలో పెట్టుకున్నాడు. పెట్టుకుని పరమ దయా స్వరూపుడైనటువంటి ఆ కార్తీక దామోదరుడు కనీసం ఒక్కరోజైనా కార్తీక నియమాన్ని పాటించినట్లయితే ఫలితాన్ని అనుగ్రహించి మనల్ని పాప విముక్తుని చేయడానికి ఆయన ఎంతో ఉదారత్వాన్ని ప్రకటించాడు. కాబట్టి ఇప్పటి వరకు అంటే జరిగిందేదో జరిగిపోయింది అంటారు చూసారా మన పెద్దవాళ్ళు, అలాగ అయిపోయిందేదో అయిపోయింది, ఇంకా ఉన్నవి మూడే రోజులు. ఈ మూడు రోజులలో మనం తరించవలసినటువంటి పరిస్థితి ఉంది. త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. ఈ మూడు రోజుల్లో ఏ విధంగా కార్తీక మాసాన్ని మనం సంపూర్ణంగా ఆచరించినటువంటి ఎక్కువ ఫలితాన్ని పొందాలి అనేటువంటి ఒక ఆలోచన ఎవరికైనా ఉన్నట్లయితే, అయ్యో నేను సక్రమంగా చేసుకోలేకపోయాననేటువంటి భావన ఎవరికైనా ఉన్నట్లయితే వారందరి కోసం ఒక్క రోజులో కార్తీక వ్రత ఫలము అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈరోజు మీకు అందిస్తున్నాం. ఒక్క రోజులో కార్తీక వ్రత ఫలము అంటే ఒక్కరోజు కార్తీక మాసం గురించి కేటాయించి ముప్పై రోజుల కార్తీక మాసంలో దాదాపు ఇరవై ఏడు రోజులు మనం ఏమీ చెయ్యలేకపోయినా, దాని మీద దృష్టి సారించలేకపోయినా, ఏదో అరాకొరాగా చేసినా ఒక్కరోజు పూర్తిగా కార్తీక వ్రతాచరణ కోసం కేటాయించి ఆ రోజున మీరు పూర్తిగా శ్రద్ధ పెట్టి కొన్ని కార్యక్రమాలు చేసినట్లయితే మీరు ఒక నెల రోజుల పాటు కార్తీక నియమాన్ని పాటించినటువంటి సంపూర్ణ ఫలితాన్ని, తులసి దాత్రి సమేత కార్తీక దామోదరుడు యొక్క అనుగ్రహాన్ని పొందిన వారు అవుతారు అని చెప్పవచ్చు. మరి ఆ వివరాల్లోకి వెళ్దాం. ఒక్క రోజులో కార్తీక వ్రతం. ముందుగా మీరు మీకు అనుకూలమైనటువంటి ఉన్నటువంటి ఈ రెండు మూడు రోజుల్లో ఒక తేదీని నిర్ణయించుకోండి. ఈ రోజు నేను కార్తీక వ్రతాన్ని ఆచరిస్తాను అనేటువంటి ఒక సంకల్పాన్ని ముందు రోజు రాత్రే నిర్ణయించుకోండి. ఒక జాబితా రూపొందించుకోండి. ఏమిటయ్యా ఆ జాబితా అంటే ఏమేమి చెయ్యాలి అనేటువంటిది ఒక ఒక ప్రణాళిక. అంటే కొన్ని సేవా సంస్థల వాళ్ళు ఒక కార్యక్రమం ప్రకటిస్తుంటారు, డాన్ టు డస్క్ అని. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు అని. అలాగే మీరు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కార్తీక మాసం కోసం కేటాయించేసుకోవాలి అనేటువంటి ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చేస్తే విశేషమైనటువంటి శుభ ఫలితాన్ని మీరు పొందుతారు. ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక అవకాశం అన్నమాట. అందులో ఏమిటయ్యా అంటే మొట్టమొదటిది స్నానము. ఈ స్నానమును ఆ ఒక్కరోజు మీరు తప్పనిసరిగా సూర్యోదయానికి ముందు స్నానము చెయ్యండి. సూర్యోదయానికి ముందు స్నానము చేయాలి. వీలు కలిగినటువంటి వాళ్ళు నదీ స్నానం చెయ్యండి. నది దగ్గరగా వద్దండి మాకు, గోదావరి కానీ కృష్ణానది కానీ యమున కానీ మీ ఇష్టం. మీకు దగ్గరలో ఏ పవిత్రమైన నది ఉన్నా, కాలువ లాంటిది ఉన్నా, ఒక చెరువు లాంటిది ఉన్నా మేము నదికి వెళతాము అనేటువంటి భావన ఉన్నట్లయితే, వీలు కలిగితే మీరు ఇంటి దగ్గర స్నానము చేసి, అంటే పుణ్యస్నాన ఫలము అనేటువంటిది పొందాలంటే తప్పనిసరిగా మీరు నిత్య స్నానం అని దేహశుద్ధి స్నానం, సబ్బులవి రుద్దుకోవడాలు ఇటువంటివి ఏముంటాయో ఆ స్నానం అంతా నిత్య స్నానం, అది దేహశుద్ధి స్నానం. ఆ స్నానం ఇంటి దగ్గర చేసివేసి చక్కగా తిలకధారణ అది చేసుకుని, మీకు నచ్చినటువంటి సాంప్రదాయ పద్ధతిలో తిలకధారణ అది చేసుకుని, మంచి వస్త్రములు కట్టుకుని, మీ ఉన్నటువంటి దైవ చిత్రపటాన్ని కానీ చిన్న విగ్రహాన్ని కానీ పట్టుకుని, ఇప్పుడు ఉన్నటువంటి సౌకర్యాన్ని ఉపయోగించుకుంటూ మీ సెల్ ఫోన్స్లో మంగళ వాయిద్యాలను పెట్టుకుని, ఆ మంగళ వాయిద్యాలతో ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ మీ సమీపంలో వాళ్ళు అనుకుని అందరూ కలిసి మీరు గోవిందనామమో శివనామమో విష్ణునామమో కృష్ణనామమో పలుకుతూ కానీ ఆ మంగళవాద్యాలతోటి నదీ తీరానికి ప్రయాణం చేసేటువంటి ఒక ప్రయత్నం చేయాలి.
అలా ప్రయత్నం చేస్తే కుదురుతుంది. ఎందుకంటే ఒక పెళ్ళిళ్ళు లాంటివి అన్నప్పుడు, ఎదుర్కోవాలి సన్నాహాలు ఇలాంటివి అన్నప్పుడు తప్పనిసరిగా చెయ్యాలి కాబట్టి ఆ మగ పెళ్లి వారిని మనం స్వాగతం ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి అందరం చుట్టాలందరూ బయలుదేరి ఎలా వెళ్తాము, మానకండా ఆ కార్యక్రమాన్ని శ్రద్ధగా ఎలా చేస్తాము. అలాగే ఇది కార్తీక దామోదరుడి కోసం ఆయన అక్కడ పిలుస్తున్నాడు, అక్కడ ఉన్నాడు, రండి మీ అందరూ, మీతో పాటు నేను మీ ఇంటికి వస్తానంటున్నాడు. కాబట్టి అక్కడి నుంచి తీసుకురావాలన్నటువంటి భావనతో మరి అందరం చక్కగా తయారై వెళ్ళాలి కాబట్టి మంచి శుచిగా స్నానం చేసి ఆ నది దగ్గరికి వెళ్ళి నదీ స్వరూపంగా అక్కడ ఉన్నాడు ఆ సమయంలో కాబట్టి అప్పుడు మీరు నదిలో దిగినట్లయితే పుణ్య స్నాన ఫలాన్ని పొందుతారు. ఇందులో మీకు ఏ అవకాశాన్ని బట్టి చూసుకోండి, ఇలాగే చెయ్యాలి అనేటువంటి. ఎందుకంటే కొంతమంది పట్టణాల్లో ఉన్నారు, నదులు దూరంగా ఉంటాయి. అప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళ స్నానాన్ని చేయాలి. సూర్యోదయానికి ముందు మాత్రం స్నానం చేయాలి. అది సంకల్ప స్నానము. అంటే కనీసం కొద్దిగా సులభంగా అయినా సంకల్పం చెప్పుకుని స్నానం చేయాలి. అంటే మంత్ర స్నానము. ఈ రెండు కలపాలి. ఏమిటి సంకల్ప స్నానం? ఎలాగ మనం చాలా సులువు, ఏం లేదు. ప్రాతకాలే అంటే ఉదయకాలంలో ఆ వారం చూసుకోండి, మీకు తెలిసిన వారమే చెప్పేయండి. గురువాసరే, శుక్రవాసరే, బుధవాసరే అనుకోవచ్చు. వాటి వా నామాలు వేరుగా వారాలకు పేర్లు ఉంటాయి సంకల్పంలో. హిందువాసరం అని, భృగువాసరం అని, బృహస్పతి వాసరం అని, స్థిరవాసరం అని. అలా లేకపోయినా మీరు శనివాసరే అలా అనైనా పర్వాలేదు. అలా అనుకుని పవిత్ర కార్తీక స్నానం కరిష్యే అంటే చేస్తున్నాను అని అనుకోండి. అనుకున్న స్నానం నీళ్లు పోసుకునేటప్పుడు గంగా గంగా గంగా, యమున యమున యమున, నర్మదా నర్మదా, సింధు సింధు, కావేరి కావేరి అని మీకు వచ్చిన నదుల పేర్లన్నీ తలుచుకుంటూ నీళ్లు పోసుకోండి. గంగలో స్నానం చేసినట్టు ఒక చెంబు, కావేరిలో స్నానం చేసినట్టు ఒక చెంబు, యమునలో స్నానం చేసినట్టు ఒక చెంబు, అలా సర్వనదీ స్నానం చేసిన ఫలితాన్ని పొందండి. అది ఒక కార్యక్రమం అవుతుంది. ఆ స్నానాన్ని మీ వీలుని బట్టి, మీకు ఉన్నటువంటి సౌకర్యాన్ని బట్టి ఏర్పాటు చేసుకోండి. ఇంకా రెండవది, స్నానం అయ్యింది చక్కగా, మరలా వస్త్రధారణ చేసుకున్నారు, నచ్చిన విధంగా తిలకధారణ చేసుకోండి. విభూతి కానీ తిరునామము కానీ మీ విధంగా ఏదో ఒక నామంతో చక్కగా మంచి వస్త్రములు ధరించండి. ధరించి నిత్య పూజా విధి చెయ్యాలి. అంటే ఈ పూజా విధి కార్యక్రమం ముందుగా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. సూర్యదేవాయ నమః అనుకోండి. మీకు ఏ మంత్రంలో రాకపోతే సూర్యదేవాయ నమః, ఆదిత్యాయ నమః అనుకోండి. కుదిరితే మూడు నీళ్ళు మూడు సార్లు నీళ్ళు అలా వదిలిపెట్టండి. ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, నమో నమః. అయిపోయింది సూర్య నమస్కారం. అలా అయిపోయిన తర్వాత మీరు ఇంట్లో నిత్య ఆరాధన మొదలుపెట్టి నిత్య పూజ, మీ ఇష్టదైవం, మీరు రోజు పూజించేటువంటి ఆ దైవం ఎవరున్నారో అక్కడ నిత్య పూజ కార్యక్రమంగా నిత్య పూజ చేయండి. నిత్య పూజ చేసినప్పుడు తప్పనిసరిగా మీరు శ్రద్ధ తీసుకొని తులసీ దళము, మారేడు దళములు ఉండేటట్లుగా ప్రయత్నం చేయండి. కనీసం ఈ రెండిట్లో ఏదో ఒకటైనా ఉంచే ప్రయత్నం చేసుకోండి. తులసి దళములు, మారేడు దళముల మాల కానీ విడివిడిగా కానీ ఆ సమయంలో కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదరాయ నమః అని తులసి మాలలు, మారేడు మాలలు, తులసి దళాలు, మారేడు దళాలు సమర్పించండి. అది ఒక కార్యక్రమం అయింది. ఒక నివేదన చేసుకోండి, ఒక ప్రసాదంగా బాలభోగము అంటారు. బాలభోగము అంటే మీకు వచ్చిన విధంగా విడి పొంగల్ కానీ లేదా ఉప్మా కానీ మీ ఇష్టం, మీరు ఏది ఆహారంగా భుజించడానికి వీలుగా ఉంటుందో అదే ఏర్పాటు చేసుకోండి. ఆ వేళ పలహారము భగవంతుడికి నివేదన చేసినటువంటిదే బాలభోగము అంటారు. కొంతమంది ట్యాబ్లెట్లు అవి వేసుకోవలసిన అవసరం అది ఉంటుంది, ఏదైనా ఆహారం తినకుండా ఉండలేమంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళందరూ ముందుగా భగవంతుడికి నివేదన చేసినటువంటి ఆ బాలభోగాన్ని మీరు అల్పాహారంగా తీసుకోండి. పూజా కార్యక్రమం అయిన తర్వాత అది మీ మీ ఓపికని బట్టి, పద్ధతిని బట్టి, మీరు మీ వీలుని బట్టి చేసుకోండి. ఉండగలము ఒక సాయంత్రం వరకు నక్షత్ర దర్శనం అయ్యే వరకు ఉండగలము అనుకున్న వాళ్ళు ఉండండి. లేని వాళ్ళు కొద్దిగా అల్పాహారం భగవంతుడికి నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని స్వీకరించి కాస్త శరీరానికి శక్తిని, ఉత్సాహాన్ని, చైతన్యాన్ని నింపుకోండి. ఆ తర్వాత మీ సమయాన్ని బట్టి దేవాలయ సందర్శనం చేయాలి. తర్వాత కార్యక్రమం ఈ దేవాలయ సందర్శన రెండు ఆలయాలను సందర్శించాలి అని చెప్పబడుతోంది. ఒకటి విష్ణు ఆలయము, రెండు శివాలయము. విష్ణు సంబంధమైన ఆలయాల దగ్గరలో ఏమైనా ఉంటే అటు, శివాలయం ఒకటి. ఈ రెండిటిలో ఒకటే మాకు అందుబాటులో ఉందంటే ఆ ఒకటి అయినా చెయ్యండి. రెండు అవకాశం ఉన్న వాళ్ళు రెండు చేయండి. ఒకే చోట రెండు ఉంటాయి, అది మరీ మంచిది, బ్రహ్మాండమైనటువంటి ప్రశస్తమైనటువంటిది. ఒకే శివాలయంలో పక్కనే రామాలయం, ఉపాలయాలుగా ఉంటూ ఉంటాయి. అలా అయినా సరే మొత్తం మీద విష్ణు సన్నిధిలో, శివ సన్నిధిలో మీరు ఒక్కొక్క దీపాన్ని వెలిగించే విధంగా ప్రయత్నం చేసి దీపం వెలిగించి అక్కడ దర్శనం చేసుకోండి. వీలు కలిగినటువంటి వాళ్ళందరూ పూల మాల సమర్పించండి. అది తులసి మాల అయితే మరీ మంచిది. రకరకాల పుష్పములు, రంగురంగుల పుష్పములతో కానీ, మీకు నచ్చి దొరికినటువంటి అందుబాటులో దొరికిన పుష్పంతో కానీ ఒక మాల తయారు చేసి, రెండు మాలలు తయారు చేసి అది భగవంతుడికి సమర్పించేటువంటి ప్రయత్నం చెయ్యండి. ఆ విధంగా దేవాలయ సందర్శన అవుతుంది. అక్కడ మీకు కుదిరినటువంటి దాన ధర్మం ఏమైనా చేసే ప్రయత్నం ఉంటే చెయ్యండి. అంటే స్వయం పాకం ఇవ్వడం కానీ, వస్త్రదానము కానీ, దీపదానము కానీ, ఏదైనా ఫలదానము కానీ, పండు కానీ, ఏదైనా ఫలదానము కానీ, అలాగ మీకు కుదిరినటువంటి పా కాంస్య పాత్రదానము కానీ, గుమ్మిడికాయ కానీ, మీరు ఏది ఇవ్వగలిగితే అది అటువంటి దానాన్ని మీరు నిర్వర్తించేటువంటి ప్రయత్నం చేసి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులని అలాగే యాచకులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరినీ కాస్త సంతృప్తిపరిచి ఆనందపరిచి మీరు బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఒక వ్యక్తికి మీ శక్తి మేరకు, అది ఇద్దరా ముగ్గురా నలుగురా అనేటువంటిది మీ శక్తిని బట్టి మీరు ఉన్నటువంటి సౌకర్యాన్ని బట్టి చేసుకుంటూ ఒక వ్యక్తికి భోజనం పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఈ భోజనము పెట్టేటప్పుడు వీలు కలిగినంత వరకు అతిథి అంట అంటే అనుకోకుండా వచ్చేటువంటి వాడై ఉండాలి. అంటే మీరు అన్ని సిద్ధం చేసుకొని ఆ సమయంలో బయటకు వచ్చి ఎవరిడో ఒకరిని పిలిచే ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం పిలిచి ఏ పండ్ల వ్యాపారం చేసుకునేటువంటి వారు, అలా బాటసార్లుగా వచ్చినటువంటి వాళ్ళు, ప్రయాణార్థులై వచ్చినటువంటి వారు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఆహారం పెట్టే ప్రయత్నం చేయండి. లేదా కొంత ఏదైనా ఒక పులిహార లాంటిదో, చక్కెర పొంగల్ లాంటిదో, పెరుగు అన్నం లాంటిదో ఏదో ఒక ఆహారం తీసుకొచ్చి ఒక నాలుగైదు ప్యాకెట్స్ కట్టి మీరు బయటకు వెళ్ళి ఆ సమయంలో ఆహారాన్ని కోరుకునేటువంటి వారై ఉన్నటువంటి వారి ఆకలి తీర్చే విధంగా, వాళ్ళు ఆనందించే విధంగా ఆ ప్రసాదాన్ని అందించేటువంటి ప్రయత్నం చేయండి. అలా కూడా లేదు అంటే ఒక దేవాలయం దగ్గర నుంచి ఒక పులిహార ఒక ఒక గిన్నెలో మీరు తయారు చేసుకుని పెట్టుకుని ఒక చక్కెర పొంగల్ కానీ, లేకపోతే గోధుమలు ఒక ప్రసాదం కానీ ఏదైనా తీసుకుని వెళ్ళి అక్కడ అది పూర్తయ్యే వరకు అందినంత వరకు అంద అందరికీ చక్కగా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఒక వ్యక్తికైనా భోజనం పెట్టే ప్రయత్నం. ఒకవేళ ఆ సమయానికి ఎవరు దొరకరండి, మేము బయటకు వెళ్ళడం ఇదంటే మీకు తెలిసిన బంధుమిత్రులు ఎవరో ఒకరిని ఆహ్వానించవచ్చు. ఆహ్వానించి చక్కగా వారితో కలిసి భోజనం చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. కాదండి మీకు అవకాశం ఉందండి, మేము నలుగురు ఐదుగురు కలుస్తామండి అంటే సహపంక్తి భోజనంగా అందరం కలిసి చేయొచ్చు. లేదా అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ ఒక ప్లాన్ చేసుకుని ఈరోజు మనం మన మన అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, మన వీధిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కానీ కలుద్దాం ఒక చోట అని అలా సహపంక్తి భోజనమైనా చేయవచ్చు. అదొక కార్యక్రమం మధ్యాహ్నం వరకు అవుతుంది. ఆ తర్వాత సమయం మీరు పారాయణలకు కేటాయించాలి. అంటే మీకు నచ్చినటువంటి విష్ణు సహస్రనామం పారాయణ కానీ, లలితా సహస్రనామ పారాయణ కానీ, రామరక్షా స్తోత్రం కానీ, కాలభైరవాష్టకం కానీ, ఏమీ లేదు శివనామములు వెయ్యి నామములు శివనామములు విష్ణునామములు కానీ అవి ఏమీ రావండి అంటే ఓం నమశివాయ ఓం నమశివాయ అని కానీ, ఓం శ్రీ గోవిందాయ నమః అని కానీ, నమో నారాయణాయ నమః అని కానీ, ఈ మీకు నచ్చినటువంటి నామాన్ని ఏదైనా సరే ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని దేవీ భక్తులైతే ఆ విధంగా కానీ ఏదో ఒక పారాయణ చేయడం అనేటువంటి కార్యక్రమం ఒకటి నిర్వర్తించుకోవాలి. ఈ పారాయణ సమయంలో మీరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరినైనా పిలుచుకోవచ్చు, వాళ్ళందరినీ మీ ఇంటికి ఆహ్వానించుకోవచ్చు, వారితో కలిసి పారాయణ చేయవచ్చు. మొత్తం మీద మీరు పారాయణ చేయాలి. అందులో కార్తీక పురాణాన్ని కూడా వినాలి తప్పనిసరిగా. ఒక ఇరవై నిమిషాలు అరగంట కార్తీక పురాణాన్ని వినాలి. ఈ నెల రోజులు మేము అసలు పురాణాన్ని వినలేదు అంటే సాధారణంగా పుస్తకాలు దొరుకుతూ ఉంటాయి. అలా దొరికినటువంటి పుస్తకాలు కార్తీక పురాణాన్ని మొత్తం చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఒక రెండు గంటల్లో అయిపోతూ ఉంటుంది. ఒకవేళ అలా కూడా లేదు అంటే నాలుగైదు భాగాలైనా Parasa Pravachanam యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని కనీసం ఒక నాలుగైదు భాగాలైనా కార్తీక పురాణాన్ని మీరు చక్కగా వినేటువంటి ప్రయత్నం చేయండి. ఆ విధంగా పురాణ శ్రవణ ఫలితాన్ని కూడా పొందుతారు. ఇంకా సాయంకాలం సమీపించిన తర్వాత ఏం చేస్తారంటే మరలా స్నానం చేస్తారు, సాయంకాల స్నానం. అలా సాయంకాల స్నానం చేసిన తర్వాత తులసి కోట వద్ద కానీ, ఈ ఈ సమయంలో మీకు ఎక్కడైనా దగ్గరలో అందుబాటులో ఉంటే మర్చిపోకుండా వెళ్ళవలసినటువంటిది ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టుకు ప్రదక్షిణ చేయడం, తులసి మీ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి తులసి చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఇటువంటి కార్యక్రమాలు తప్పనిసరిగా చేయాలి. సాయంకాలం మీరు మరలా మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా ఆహ్వానించి ముప్పై దీపాలు వెలిగించే ప్రయత్నం చేయాలి. మీ శక్తి ఉంటే ముప్పై, అంటే రోజుకి ఒక దీపం చొప్పున కార్తీక మాసంలో ముప్పై దీపములు వెలిగించిన ఫలితాన్ని ఆ ఒక్కరోజు సంపాదించుకుంటూ వెలుగా ముప్పై దీపములు మీ ఇంటి దగ్గర దీపావళి పండగ నాడు ఎలా చేసుకుంటారో అలాగే కార్తీక దీపోత్సవాన్ని దేవాలయాల్లో వీధుల్లో అలా చేసిన చోటుగా మీ ఇంట్లో కార్తీక దీపోత్సవాన్ని నిర్వహించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అది అప్పుడు నలుగురు ఐదుగురిని ఆహ్వానించి వారి చేత దీపాలు వెలిగింప చేయండి. అందరితో కలిసి సామూహికంగా గోవిందనామ స్మరణ కానీ, హరినామ స్మరణ కానీ, శివనామ స్మరణ కానీ కుదిరితే చెయ్యండి. చక్కగా ఆ దీపోత్సవం నిర్వహించి ఆ దీపాలు కొంతసేపు వెలిగేలా ప్రయత్నం చేయండి. అయ్యో మాకు ముప్పై దీపాలు వెలిగించేటువంటి శక్తి లేదండి అంటే మీ ఓపికను బట్టి ఒక పదో పదిహేనో ఇరవయో కనీసం నాలుగు నాలుగు దిక్కుల వైపులో నాలుగు ఎనిమిది చెప్పబడుతూ ఉంటాయి. అసలు మూలలు కూడా చెప్పబడతాయి కదండి, ఈశాన్యం ఆగ్నేయ ఇటువంటి. ఇలాగ ఎనిమిది దీపములు కానీ మీ శక్తి మేరకు దీపోత్సవం పెట్టుకుని చక్కగా దీపాలంకరణ చేసుకుని ఆ దీప అకాంతులలో కార్తీక దామోదరుని స్మరించుకొని మీరు చక్కగా నక్షత్ర దర్శనం చేసుకుని ఆనందంతో కార్తీక దామోదరుని భక్తితో ఆకాశం వైపు చూస్తూ, ఓ కార్తీక దామోదర, మా శక్తి మేరకు ఈరోజు కార్తీక నియమాన్ని ఒక్క రోజులో ఆచరించే ప్రయత్నం చేస్తాం, నువ్వు అనుగ్రహించి మమ్మల్ని కృపా కటాక్షం మమ్మల్ని కటాక్షించు అని చెప్పేసి ఒక్కసారి అలా నమస్కారం చేసుకోండి.
మీరు వీలు కలిగితే మీ ఇష్టదైవం ముందు సాష్టాంగ నమస్కారం చేసుకుని మరలా సంవత్సరం తప్పనిసరిగా కార్తీక నియమాలను మేము శ్రద్ధతో పాటించేటువంటి అవకాశం మిమ్మల్ని ప్రార్థించుకోవడం ద్వారా ఈ ఒక్కరోజు ఇలా చేయడం వల్ల మీరు ఇంత విశేషమైన ఫలితాన్ని పొందుతారని గ్రహించి మీ అందరూ కూడా ఈ Parasa Pravachana YouTube channel ద్వారా ఇంత విశేషమైన ఫలితాన్ని సులభంగా పొందడం కోసం మీకోసం ప్రత్యేకంగా అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరూ ఆ ఫలితాన్ని పొందే ప్రయత్నం చేయండి. మీ స్పందనను తెలియచేయండి. త్వరలో సుందర జై శ్రీరామ్.